ఆవురా ఎంతమంది వస్తారా? ఈడికి 20 మంది వచ్చి రాయసిన పిచ్చమని.
ఓ నీ అవ్వ పెద్దమ్మ, నేను ఎందుకు బిచ్చం అడుక్కుంటానే? ఇది రాయేసిన బిచ్చమే దేవునికి దేవునికి.
అయ్యో అన్ని అన్నల మాట ఎగ్గొన్నాయిరా, అండుకుంటా అనుకోలేవు, లేకుంటే పొట్టు పొట్టు ఎత్తుంటి.
అవునే గంగు, నీకైతే పానం ఆగలేమే. ఈ భజన అయిపోయినాక తిందాం మాకు. ఇప్పుడు జాగారం ఉన్నది 12 అయ్యేదాకా, ఇప్పుడే తిందాం మనం వాడికి.
నా బాధ నీకేం గుర్తురా, నువ్వు ఐసో నువ్వు 3 పొంటెలు తిన్నావు, నాకు ఇవ్వరకు లేదురా.
భలే గాజు వేసుకున్నావు పో. హే, నేను పోతున్నా. పామరి పోదాం, దానికి గన్ని కమతులు ఉంటే మనకెన్ని ఉండాలిరా.
అవునా, గింత ఎద్దుకెద్దు పెరిగినావు, నువ్వు తీసుకుపోతావా పెండు? ఇయ్యల్లో సేతయ్యని అలా కాలు ఇరుగొడతా. శివరాత్రి వచ్చిందంటే యాళ్ళు నా చెట్టుకు ఒక్క ఆకు లేకుండా ఎత్తున్నారు. ఇక రాన్రి బిడ్డలాలా, ఎట్లా తెంపుతారో చూస్తా. శివరాత్రి వచ్చిందంటే యాళ్ళు నా చెట్టుకు ఒక్క ఆకు లేకుండా ఎత్తారు అందరు.
అవు నానమ్మ, కీడ కూర్చున్నావు, ఆ చేతులు కట్టేందుకు?
ఏం లేదు పిల్లగా, పత్రి చెట్టుకు కావాలి కాస్తున్నా. శివరాత్రి వచ్చిందంటే యాళ్ళు నా చెట్టుకు ఒక్క ఆకు లేకుండా ఎత్తున్నారు.
అవునా?
ఆ ఇయ్యల్లో సేతయ్యని అలా కాలు ఇరుగొడతా, ఏమనుకుంటుర్రో గాని.
ఊరిని అవ్వ, ఇప్పుడు నేను కూడా ఈ పత్ర కోసమే వచ్చిందని తెలిసిందంటే నన్ను పొట్టు పొట్టు కొడుతుంది.
అగో పిల్లగా ఏమో దాచిపెడుతున్నావు.
ఏ ఏం లేదు నానమ్మ.
ఏంది పిల్లగా, ఏంటిది అది? ఏమో దాచిపెట్టినావు?
అరే ఏం లేదు నానమ్మ.
గీ కవరేనా దాచిపెట్టుడు? గీ కవరేనా ఎందుకు దాచిపెడుతున్నావు?
నేనేం దాచిపెట్టినానమ్మా, నువ్వే అట్లా అనుకుంటున్నావు.
అయితే గాని కవర్ ఎందుకు పట్టుకొచ్చడు?
అది పెండకు పెండకు.
ఏంటిది పెండక?
రేపు శివరాత్రి కదా, పొద్దుగాల అలుకు తేల్తందుకు మా అమ్మ పెండ తీసుకురమ్మన్నది.
అవునా, గింత ఎద్దుకెద్దు పెరిగినావు, నువ్వు తీసుకుపోతావా పెండ?
మరి ఏం చేద్దాం, గట్లుంది మన బతుకు.
సరే సరే పో, నేను కూడా ఇయ్యాల కావాలి కాయాలి ఈడ.
సరే నానమ్మ.
పో పో.
మా జిర్రలో తప్పించుకున్నా.
ఇక రాన్రి, ఇక్కడ కూసున్నా వాళ్ళు వస్తారో రాన్రి, ఇంకా కావాలి చెట్టు కాడికి.
నీ అవ్వ ముసలి దాన్నే కావాలి కాబట్టే తీసుకోకపోతేనే మా అమ్మ కొడుతుంది, ఎట్లనో ఏమో. ఛీ.
ఆవురా, ఏమైందిరా నీది నువ్వు ఊరుకుంటూ పోతున్నావు?
ఏం లేదు కానీ నువ్వు పోతున్నావే?
రేపు శివరాత్రి కదరా, గంగవ్వ చెట్టుకు పత్రాకు తెంపరా పోతున్నా.
నేను కూడా అటువై మర్రస్తున్నా పెద్దమ్మా.
ఎందుకురా, చెట్టు గిట్ట కొట్టేసింది ఏంది?
కాదు పెద్దమ్మా, ఆ గంగవ్వ కావాలి కాస్తుంది, సంవత్సరం ఊళ్ళో పని కదట.
అయ్యో మరి ఇప్పుడు ఎట్లారా?
ఏమో పెద్దమ్మా, నాకు అది అర్థమైతలేదు.
అయితే ఒక పని చేద్దాం.
ఏం పని పెద్దమ్మా?
ఇగో ఏం లేదురా.
అవు ఇదేదో మంచిగా ఉంది.
పామరి పోదాం, దానికి గన్ని కమతులు ఉంటే మనకెన్ని ఉండాలిరా.
బా మరి పోదాం.
ఆగో గంగు, కట్ట పట్టుకొని గీడేం చేస్తున్నావే?
చెట్టుకు కావాలి కాస్తున్నానే, చెట్టు కోలు నీళ్లు పోసిన వాళ్ళు కారు గాని తెంపుకుంటందుకైతే వస్తారు.
అవునే గంగు, బరోబ్బరి చేస్తున్నావే. గంగు ఒకసారి ఇగరా ఇగరా ఇగరా.
అవునే గంగు, ఈ పేరు సూపర్ ఉన్నది, ఇది బంగారమేనా?
అవునా, మంచిగా ఉన్నదా? ఇది ఒరిజినల్ బంగారమే. మా ఆయన నాకు ప్రేమ కొద్ది తీసుకొచ్చిండే దుబాయ్కి వెళ్ళి.
అవునే, సూపర్ ఉన్నది. ఈ చీర కూడా ఎంత సూపర్ ఉన్నది.
అవునా, మంచిగా ఉన్నదా ఈ సీర? ఇది మా మామ తెచ్చిండే.
మామిడి పోయింది కదా. సరేనా గంగు, ఇక నేను పోతా.
అయ్యి అప్పుడు పోతే నర్సు, నా గాజులు చూడు ఎంత మంచిగా ఉన్నాయో.
అవి గాజులు అంటారే, ఏమైనా రీతున్నాయా గాజులు? భలే గాజులు వేసుకున్నావు పో. హే, నేను పోతున్నా.
దీనికి ఏమైంది? ఈ వారి దాకా మంచిగానే ఉండే కదా అనుకుంటా పోతుంది. అయినా నాకేంటి, నిన్న చెట్టు కావాలి కాసుకోవాలి. ఏ రాని వాళ్ళు వస్తారు. అవునే కోడలా, పూజ చేస్తున్నావా?
అవునత్తమ్మా, చెప్పు.
ఏం లేదు కోడలా, కొద్దిగా పత్రాకుంటే ఇయ్యవా?
ఈ మింటలో పెద్ద చెట్టు ఉంది, మా ఇంటికి వచ్చింది ఏంది?
మీ ఇంటికాడనే ఉన్నది కదా అత్తమ్మ చెట్టు.
నిన్న మీ చెట్టు కావాలంటే కదా.
ఏం చెప్పమంటావు పిల్లగా, రాత్రి అయ్యేదాకా కావాలన్నా గాని పొద్దుగాల లేదు చూసే వరకు చెట్టు ఒక్క ఆకు లేదు, మొత్తం కథం. పండుగ ఏమనరాదాల నల్ల కడుపులు చల్లకుండా నాకు ఒక్క ఆకు లేకుండా చేసిండ్రు.
మంచిగా అయింది.
గిల్లేందో ముచ్చట పెడుతుర్రేములా. ఆగో ఏమైందిలా?
పెద్దమ్మ పొద్దున లేచేవరకల్లా ఒక్క ఆకులేడు అంతా నింపుకపోయారట.
అవునా?
సరే ఆగు, నేను ఇంట్లోకి వెళ్ళి తీసుకొస్తా.
మాకు ఏమంటే ఇయ్యలేవు కదా, మంచిగా అయింది.
మంచిగా అయింది.
అక్కడ పనికి పొద్దు పోతుందని ఏమంటలేను గాని లేకుంటే పొట్టు పొట్టు ఎత్తుంటి.
ఇంకా పట్టత్తమ్మ.
సరే సరే, నేను పోతున్నా, మత్తు పని ఉంది నాకు.
సరే నేను పోతున్నా, పని ఉన్నది.
ఓ పెద్దమ్మ రాయసుని బిచ్చం, ఓ పెద్దమ్మ రాయసుని బిచ్చం అంటే
నీ అవ్వ ఈ బిచ్చగాలకు పని పాట ఏం లేదు, పండుగ పూట సుతం బిచ్చ పడుకుంటాను కథలు. అత్తను అత్తను ఆగురి.
బా ఏ జల్ది రా పెద్దమ్మ, ఈ ఎండ కాళ్ళను మడుతున్నా, ఎండ బాగా కొడుతుంది, జల్ది రా.
అరే పానం ఆగుతలే, రావులేదా? ఆగో ఆవుర మాధవుగా నువ్వేనా గిట్ట బిచ్చ పడుకుంటున్నావు ఏంద్రా?
ఓ నీ అవ్వ పెద్దమ్మ, నేను ఎందుకు బిచ్చం ఆడుకుంటానే, ఇది రాయేసిన బిచ్చమే దేవునికి దేవునికి.
సరే ఇటు పట్టు,
ఆయ్ ఓయ్
ఇక పట్టు.
ఏసమైతే జోరు దారేసినవురా.
ఈ వేయకుండా మా ఆవు ఊకుంటుందా?
ఆవు అది కూడా నిజమేరో.
సరే కాని పెద్దమ్మ, అమ్మ జారం చేసేందుకు రాత్రికి మా ఇంటికి రమ్మన్నది.
సరే అత్త పో.
సరే, మళ్ళా మర్చిపోకు, లేకుంటే నన్ను చంపుతుంది.
సరే అత్త పోరా.
సరే మరా.
పో.
రాయసుని బిచ్చం, రాయసుని బిచ్చం. ఓ లేరేంది? ఓ అవ్వ, రాయసుని బిచ్చం.
ఓ రైస్ని పిచ్చ మాగాగు.
అవు నానమ్మ, నేనేమో ఒర్రే దొరుకుతున్నాను, బయటకు రావడుతుంది.
ఏ గల్లు ఇంటికి పోయినా
అయితవా కానీ రాయసుని బిచ్చం.
ఆవురా ఎంతమంది వస్తారా? ఈడికి 20 మంది వచ్చి రైస్ని పిచ్చమని. నేను ఇంట్లో బియ్యం అన్నీ అయిపోయినాయి, ఇంకో నేనే సేపు కచ్చుకుంటున్నా.
గవాని కాదు, ఇప్పుడు నాకు బిచ్చం ఎత్తనం ఎత్తలేవా గజ్జెప్పు.
ఇవి కూడా నీకే పెడితే ఇయ్యాల నేను తినుడద్దు ఒక పొద్దుడు సార్ రారా.
ఇప్పుడు గవాని కాదు, నాకయ్యవా?
ఎయ్యపో.
ఎత్తలేవు కదా, సరే పో. ముందే రాయసుని బిచ్చం తెలుసు కదా దేవుని గురించి, ఫుల్ పవర్ఫుల్.
పోతావు పోతావు పోతా పడు. అయ్యో అన్ని అన్నలు మాట ఎగ్గొన్నాయిరా, అండుకుంటా అనుకోలేవు.
ఏంటిది ఇప్పుడు లేచిన వేసుకుంటావా? నీకు ఆ శంకరుడు పెద్ద శాపం ఇస్తాడు పో.
అబ్బా గట్ల అనకురా.
మరి లేకపోతే దేవునికి ఇచ్చిన ప్రసాదాన్ని మళ్ళీ గుంజుకుంటారా?
సరే అద్దు పోరా, ఇయ్యలడుకు ఉపవాసం పంట గాని.
గదే మరి. సరే గాని అమ్మ రాత్రికి జాగారం చేసేందుకు మా ఇంటికి రమ్మన్నది, మంచిగా పులిహోర కూడా చేస్తుందట, రా సరేనా?
సరేరా, జాగారం కోసం రాకుండా పులిహోర కోసం అయితే అత్త.
సరే నేను పోతా మరి.
సరే పో.
సరే పోతున్నా.
స్వామి ఆ పులిహోర అన్న కడుపు రెండేటట్టు చూడు తండ్రి శంకరా.
రాయేసుని పలారముల్లా
కొబ్బరికాయ కొట్టినావారా?
కొబ్బరికాయ కొట్టినావారా?
కొట్టినా.
ఏమిడాల పోయినరా మరి?
వేములవాడకైరా మరి?
పోతాం.
అబ్బా రైస్ పొలం నాకు గుర్తుపెట్టి నాకు గుర్తుపెట్టి నాకు గుర్తుపెట్టి.
అవునా నానమ్మ, ఎందుకంత అగటపడట్టు చేస్తావు? ప్రసాదం మంచి పెడుతుంది కదా. పెట్టు.
అయిపోతే మళ్ళీ ఆకలి అవుతుంది, రాత్రి దాకా ఉండాలా? నా బాధ వాళ్ళకి చెప్పుకోవాలా?
సరే అత్తమ్మ, అప్పటికి జాగారం చేసేందుకు మా ఇంటికి రా.
అత్తం అత్తం.
ఓం బోలా శంకర శివ శివ శంకర శివార శంకర కైలాసపతి మహాదేవా.
శంకర శివ శివ శంకర హర హర శంకర కైలాస దేవా.
ఓం భోలా శంకర శివ శివ శంకర శివ హర శంకర కైలాసపతి మహాదేవ.
ఆగు రాగురు, భజన అయిపోయింది. ఏ పిల్లగా పులిహోర తిందాం పోయి.
అత్తమ్మ, ఇవాళ శివరాత్రి కదా, పులిహోర తింటారా? మంచి పరమాన్నం వండిన పరమాన్నం తిందాం.
అవునే కాంగు, నీకైతే పానం ఆగదేమే. ఈ భజన అయిపోయినాక తిందాం మాకు. ఇప్పుడు జాగారం ఉన్నది 12 అయ్యేదాకా, ఇప్పుడే తిందాం అనవాడికి.
అవునే, నా బాధ వాళ్ళకు చెప్పలే. అప్పుడు తెచ్చుకున్న బియ్యం అన్ని టైం ఎత్తుకొచ్చిండే. ఆకలి అంటే ఆకలి అవుతుంది.
అవునానమ్మ, ఈ భజన అయ్యాక నీకు పానం అవుతుందా? జాగరమైన 12 తినరాదా? మంచిగా తిని మంచిగా వండుకోవచ్చు అనమాడుతుంది.
నా బాధ నీకేం గుర్తురా? నువ్వు ఐసో నువ్వు 3 పొంటెలు తిన్నావు, నాకు ఇవ్వరకు లేదురా.
సరే సరే, భజన చేద్దాం పట్టు.
ఓ భోలా శంకర శివ శివ శంకర హర హర శంకర కైలాస మహాదేవా.
చూడగా చూడగా చూపు చూపులలో నీ రూపు. అవురవురు రే, వీళ్ళు ఏంద్రా బర్రెలక గురు కొడుతుర్రు? ముందే ఏమో జాగారం చేద్దామని ఇట్లా ఉన్నారు ఏంద్రా? అరే ఇలా గజ్జు అనిపిద్దామా? గజ్జు అనిపించి ఉరుకుదాం మనం. ఎట్లా జాగారం చేయరు చూద్దాం, సరేనా? నువ్వు ఇద్దరం ఒకసారి రాయసం ముచ్చముల్లో అందాం, ఓకేనా? సరేనా? రెడీ, 1 2 3. రాయసం ముచ్చముల్లో.
ఏమైందిరా పోరా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన శివరాత్రి వీడియో. ఎట్లుందో అందరు కామెంట్లో చెప్పాలా. ముఖ్యంగా ఏమైందంటే మేము కొంచెం సాయంత్రం తీద్దాం అనుకున్న షూటు కొంచెం లేట్ అయ్యేసరికి చీకట్లో తీసినాము. ఇక పత్రి చెట్టు కూడా దొరకలేదు. కొంచెం దగ్గరలో వేరే చిన్న పత్రి చెట్టు ఉంటే అక్కడికే పోయి తీసినాము. ఇక అట్లా హడావిడి అయిపోయింది. అయినా వీడియో మంచిగా వచ్చింది అనుకుంటున్నాం. అసలు ఏమనిపించింది గంగా నీకు వీడియో?
వీడియోనైతే మస్తు సూపర్ అనిపించింది మాకు. మరి మీకు తీసిన వాళ్ళకి గట్ల అనిపిస్తుంది అనుకుంటారు, కానీ మీరు చూసి ఎంజాయ్ చేసి మాకు చెప్పుర్రి.
నర్సా ఎట్లా అనిపించింది?
శివరాత్రి వీడియోని కష్టపడి తీసినాం, దేవుని దయ వల్ల మంచిగా నచ్చిందని మాకు అనిపిస్తుంది. మరి మీరు మాత్రం చూసి చెప్పుండ్రి.
అంతే.
శంకరుని దయ వలన మాకు మంచిగా రావాలని మేము కోరుకుంటున్నాం.
అయితే ముచ్చట ఏంటంటే కామెంట్స్ ఎక్కువ వస్తలేవు. ప్రతి ఒక్కళ్ళు మీ అంటే వీడియో మంచిగా వస్తే మంచిగా వచ్చిందని, మంచి రాలేకపోతే మంచి రాలేదని, ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని ఏదన్నా ఒకటి కానీ కామెంట్ చేసి చెప్తే మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మేము మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇచ్చినాం కాబట్టి దాన్ని ఫిల్ చేసేందుకే కొంచెం హడావిడి హడావిడి చేయాల్సి వస్తుంది. సో అన్నిటిని మేము చెడి చేసుకొని మంచి మంచి వీడియోలు తీస్తాం. అమ్మ నీకేమనిపించింది? మాధవ ఎట్లా అనిపించింది?
నాకైతే సూపర్ అనిపించింది.
అయితే మన మాధవ్ గారు ఇప్పటి నుంచి కెమెరా హ్యాండిల్ చేస్తుండు. సో మనం నేనే హ్యాండిల్ చేయాల్సింది కాబట్టి హ్యాండిల్ చేయాలా, కాకపోతే ఇప్పుడు నేనే యాక్టింగ్ చేస్తున్నా కాబట్టి కొంచెం కష్టమవుతుంది. సో మాధవ్ గారు కూడా చెప్తే చిన్న చిన్న చేస్తుండు. సో ఇంతవరకు అయితే ఇంతే. మన వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
గంట కూడా మర్చిపోకుండ్రి.
అది మాధవ్ ఇంకా చెప్తావు.
కామెంట్ అయితే పక్కా పెట్టండి.
అది రైట్.
Bye
bye.
Comment మాత్రం మర్చిపోకండి.
bye.
బాయ్.